నమస్తే, ఇప్పుడు మీరు చూస్తున్నది తెలుగు రైతు బిడ్డ K M R channel. A R nursery garden, Palnadu జిల్లా, సత్తెనపల్లి మండలం, పాకాలపాడు. ఇక్కడ అన్ని రకముల మిరపనారు పెంచబడును మరియు అమ్మబడును. A R nursery garden, Pakalapadu, Sattenapalli, Achampet road. ఇక్కడ షేర్ నెట్లో హైట్ బెడ్లు మై మిరపనారు పెంచబడును మరియు అమ్మబడును. నమస్తే, ఇప్పుడు మీరు చూస్తున్నది తెలుగు రైతు బిడ్డ K M R channel. A R nursery garden, Palnadu జిల్లా, సత్తెనపల్లి మండలం, పాకాలపాడు. ఇక్కడ అన్ని రకముల మిరపనారు పెంచబడును మరియు అమ్మబడును. A R nursery garden, Pakalapadu, Sattenapalli, Achampet road. ఇక్కడ షేర్ నెట్లో హైట్ బెడ్లు మై మిరపనారు పెంచబడును మరియు అమ్మబడును. నమస్తే, ఇప్పుడు మీరు చూస్తున్నది తెలుగు రైతు బిడ్డ K M R channel. A R nursery garden, Palnadu జిల్లా, సత్తెనపల్లి మండలం, పాకాలపాడు. ఇక్కడ అన్ని రకముల మిరపనారు పెంచబడును మరియు అమ్మబడును. A R nursery garden, Pakalapadu, Sattenapalli, Achampet road. ఇక్కడ షేర్ నెట్లో హైట్ బెడ్లు మై మిరపనారు పెంచబడును మరియు.